హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vasu's Vibe. Friends, మనందరికీ ఎంతో ఇష్టమైన పర్ల్ బ్యాంగిల్స్ డిఫరెంట్ కాంబినేషన్స్లో మరొక్కసారి మీ ముందుకు తీసుకొచ్చాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, పర్ల్ బ్యాంగిల్స్ రకరకాలుగా అంటే మన ఛానల్కే ఒక స్పెషల్ ఐటమ్ అని చెప్పాలి. ఏదో యాదృచ్ఛికంగా అనండి, ఏదో అనుకోకుండానో, ఏదో సరదాగా తయారు చేసిన ఒక వస్తువు, ఒక డిజైన్ ఇలా ఒక మేజర్ రోల్ తీసుకుంటుంది ఈ ఛానల్లో. ఇంతమందికి ఈ ఐటెం నచ్చుతుంది. కొన్ని వందల వేల ఎంక్వైరీస్ అండి, ఎంతోమంది పట్టుకెళ్ళారు. అలాగే ఇప్పటికీ రోజు అడుగుతూనే ఉంటారు ఈ ఐటెం గురించి. అలాగే నేను ఒక ఐడియాతోటి సింపుల్గా పర్ల్స్తో డిజైన్ చేసిన నా ఐడియా ఒకటైతే, కస్టమర్ వారి వారి ఐడియాలతోటి దీన్ని డిఫరెంట్ ప్యాటర్న్స్లో, అంటే బ్లాక్ బీడ్స్లోను మీరు ఈ bangles గమనిస్తే ఇది సేమ్ అలాగే సేమ్ ప్యాటర్న్లో నక్షి బాల్స్ వాడి బ్లాక్ బీడ్స్లో బ్యాంగిల్ చేసాం. అలాగే ఇది మీరు గమనిస్తే రూబీ బీడ్స్లో సేమ్ ప్యాటర్న్ రూబీ బీడ్స్ వాడి చేసాం. పర్ల్ కాంబినేషన్లో రూబీ బీడ్స్ అనమాట. పర్ల్స్ ప్లేస్లో రూబీ బీడ్స్ ఇచ్చాం. అలాగే నక్షి బాల్స్ అలాగే ఉన్నాయి. ఎంతవరకు వెళ్ళిందంటే రుద్రాక్షల్లో కూడా అడిగారండి ఒక పీసు, రుద్రాక్షల్లో సేమ్ ప్యాటర్న్. రుద్రాక్షలు అనేటప్పటికి మీకు అగైన్ జెంట్స్ వేసుకుని, జెంట్స్ లేడీస్ ఎవరైనా వేసుకుంటూ ఉంటారండి ఈ రుద్రాక్ష పర్టికులర్గా. మిగిలినవన్నీ అఫ్కోర్స్ లేడీస్ కోసం డిజైన్ చేసిందే అనుకోండి. సో ఈ విధంగా రుద్రాక్షల దగ్గర నుంచి పర్ల్ కాంబినేషన్లో, I mean pearl coral కాంబినేషన్లో చేసాము. ఇలా అంటే కస్టమర్ దగ్గర కస్టమర్ చూపించిన ఇంట్రెస్ట్ అండి, కస్టమర్స్ ఆ ఆడవారు చూపించిన ఇంట్రెస్టు, ఆ లైక్ చేసిన విధానం, ఆ ఐడియాలు అక్కడి నుంచి వచ్చినవే అన్నీ. ఈ విధంగా మనం ఎన్నో కాంబినేషన్స్లో ఇలా పర్ల్ రూబీ కాంబినేషన్సే కాకుండా రూబీ బీడ్స్ కానివ్వండి, అలాగే ఎమరల్డ్ బీడ్స్లో కూడా ఎమరల్డ్ బీడ్స్, అలాగే నవరత్నాల్లో కూడా చేద్దామన్న ఒక ఐడియా ఉందండి. అది కూడా త్వరలో నవరత్నాల్లో కూడా మీకు చేసి ఆ డిజైన్ ఎలా ఉంటుందో మీతో పాటు నేను చూడ చూడాలని ఉంది నాకు కూడా. సో ఆ విధంగా డిఫరెంట్ కాంబినేషన్స్లో ఇవి, వీటి గురించి నేను చాలా వీడియోస్ చేశానండి. అందరికీ దీని గురించి పూర్తిగా ఐడియా ఉందని అనుకుంటున్నాను. అఫ్కోర్స్ ఎంతోమంది పట్టుకెళ్ళారు కూడా. పదకొండు గ్రాముల నుంచి మొదలుపెట్టి చేస్తూ చేస్తూ ఈరోజు ఒక పద్నాలుగు గ్రాముల దగ్గరికి తీసుకొచ్చాం. On and average size two four size అనుకోండి, టూ ఫోర్ సైజ్ ఒక ఫోర్టీన్ గ్రామ్స్లో పేర్ నైన్ వన్ సిక్స్ బంగారంతో లోపల కాపర్ వైర్ వైర్ వాడి with hallmark nine one six hallmark చేసి ఈ bangles మనం ఇస్తున్నాం. ఎంతోమంది పట్టుకెళ్ళారు. అండ్ అఫ్కోర్స్ చాలా అభిమానం అంతా ఇంత రోజు రోజుకు అది పెరుగుతుందే కానీ తగ్గట్లేదండి. అందువల్ల నేను కూడా అది కొంచెం మన వర్క్ కాకపోయినా మన jewellery వర్క్ కొంచెం డిఫరెంట్గా బయటికి వెళ్ళి చేసే వర్కే అయినా చేస్తూ ఉన్నాం. మీ అభిమానానికి అది మనం నేను ఇంత ఇంత ఇక్కడ వరకు చేసి ఇది చేయవలసిందే, కంటిన్యూ చేయవలసిందే. సో ఆ విధంగా ఈ bangles చేస్తూ ఉన్నాం. మంచి రెస్పాన్స్ వస్తూ ఉందండి. ఈరోజు మీకు గమనిస్తే పర్టికులర్గా ఈ డిఫరెంట్ కాంబినేషన్స్లో మీకు ఈ పీసెస్ చేయడం జరిగింది. వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.